YCP సర్కార్ నిర్ణయాలతో గత ఐదేళ్లు మూగజీవాలు పడరాని పాట్లు పడ్డాయి. గుంటూరులో అత్యాధునిక పశువైద్యశాల నిర్మాణానికి గుత్తేదారులకు బిల్లులు చెల్లించకపోవడంతో సుమారు 75% పూర్తయిన భవనం మూగజీవాల వైద్యానికి అక్కరకు రాకుండా పోయింది.
జగన్ హయాంలో ప్రచారంపై తప్పితే ప్రగతిపై దృష్టి సారించకపోవడంతో విద్యా, వైద్య రంగాల్లో సమస్యలు పెరిగిపోయాయి. మూగజీవాలకు అత్యుత్తమ వైద్యశాల నిర్మాణానికి ప్రణాళిక రూపొందించి 4.4 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. కానీ గుత్తేదారుకు సుమారు 2 కోట్ల రూపాయల వరకు బకాయిలు పెట్టడంతో ఇప్పటికీ భవనం అందుబాటులోకి రాని దుస్థితి నెలకొంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు నుంచి వైద్యం కోసం మూగజీవాల్ని పశువైద్యశాలకు తీసుకొస్తుంటారు. సరైన భవనం లేక ఆరుబయటే పశువులు, పిల్లులు, కుక్కలకు ఆసుపత్రి సిబ్బంది చికిత్స చేస్తున్నారు. పార్కింగ్ ప్రదేశం చుట్టూ వస్త్రం కట్టి వైద్యం అందిస్తున్నారు. దీనివల్ల పశువులకు ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదముందని వాటి యజమానులు వాపోతున్నారు.
పశువుల ఆసుపత్రికి సంబంధించి చాలా దారుణంగా తయారై ఉంది. పెంపుడు జంతువులకు సంబంధించి అన్నీ కూడా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కొత్తపేటకు వస్తున్నారు. వస్తుంటే ఎటువంటి సౌకర్యం అక్కడ లేదు. అసలు డాక్టర్లు కూడా సీరియస్ చూసే పరిస్థితి లేదు. కనీసం నిలబడి చేయడానికి కూడా ఒక ఇంజక్షన్ చేయాలంటే కూడా కష్టం. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించి జరుగుతూ ఉంది. వెంటనే ఏదైతే కాంట్రాక్ట్ బేస్ మీద ఆ బిల్డింగ్ ఉన్నదో అతను నిధులు ఇచ్చి వెంటనే పూర్తి చేయాలా.
పశువుల హాస్పిటల్ పేరుకి నిర్మాణం జరిగింది కానీ కాంట్రాక్టర్ హాస్పిటల్కి హ్యాండ్ ఓవర్ చేయలేదు. కాంట్రాక్టర్ ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదంటే కాంట్రాక్టర్ నాకు బిల్లులు ఇవ్వలేదు కాబట్టి నేను హ్యాండ్ ఓవర్ చేయట్లేదు అంటున్నాడు. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ పశువులకి వైద్యం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. దీనివల్ల అనేక పశువులు మృత్యువాత పడుతూ ఉన్నాయి.
పశువుల వైద్యశాల అనేది కనీస సౌకర్యాలు లేకుండా ఈరోజు కొట్టుమిట్టాడుతూ ఉంది. దానికి ప్రభుత్వమే తక్షణమే నిధులు కేటాయించి నిధులు మంజూరు చేసి ఆ యొక్క సౌకర్యాలని కూడా బాగు చేయాలని అన్ని కూడా కల్పించాలని చెప్పేసి మేమైతే కోరుకుంటా ఉన్నాం.
గుంటూరులోని పశువైద్య సంయుక్త సంచాలకుల కార్యాలయ ఆవరణలో 2018-19లో నూతన ఆసుపత్రి భవన నిర్మాణ పనులు ప్రారంభించారు. వైద్యశాలలో అత్యాధునిక వసతులతో కూడిన శస్త్రచికిత్సా కేంద్రం, ఎక్స్రే, ఆక్సిజన్ పైప్లైన్ తదితర సౌకర్యాల ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపారు. కానీ వైసీపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోగా గుత్తేదారులకు బకాయిలు కూడా చెల్లించకపోవడంతో ఆసుపత్రి నూతన భవనం అందుబాటులోకి రాలేదని ఉప సంచాలకురాలు రత్నజ్యోతి తెలిపారు.
కొత్త బిల్డింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందండి. ఎక్సెప్ట్ కొంత థియేటర్ వరకు కంప్లీట్ కావాల్సి ఉంది. దాంతోపాటుగా ఇక్కడ ఎక్స్రే మెషిన్ ఒకటి, డయాలసిస్ మెషిన్స్, మరి plating equipment, large animal operation tables, small animal operation tables, inhalation anaesthetic machines కూడా రావాల్సి ఉంది. వాటిని కూడా మరి సమకూర్చుకున్నట్లయితే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఈ పాలిక్లినిక్ని రన్ చేయించండి.
డాక్టర్స్ వచ్చేసేసి శాంక్షన్డ్ మొత్తం ఉన్నారు, కానీ పారావెటనరీ స్టాఫ్ మాత్రం తక్కువగా ఉన్నారు అటెండర్స్. పోతే ఇక్కడ ఒక మనకి ఏంటంటే ఇంత పెద్ద ఫోర్ ఫ్లోర్స్తో మనం ఇంత పెద్ద రిఫరల్ హాస్పిటల్ను మనం కట్టినప్పుడు దానికి కావాల్సిన అంటే మిగతా అన్ని ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కన్వీనియంట్గా చక్కగా మంచి ఉన్న ఒక మంచి ఆపరేషన్ థియేటర్ ఒకటి ఉండాలని చెప్పేసి మేము మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్ని ఇక్కడ ఈ హాస్పిటల్లో మేము ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో దానికి కన్స్ట్రక్షన్ పనులు అవన్నీ కూడా అగ్రికల్చర్ మార్కెటింగ్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఇప్పుడు అది కూడా దాదాపు 75% పూర్తయింది. అది కొంచెము పెండింగ్ ఉంది. అదొకటి పూర్తయితే మనం కంప్లీట్గా మనం బిల్డింగ్ని ఆక్యుపై చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రజెంట్ అయితే మన ఓపీ వచ్చేసేసి మనకి ఇక్కడ కింద పార్కింగ్ సెల్లార్లోనే జరుగుతుంది. పార్కింగ్ సెల్లార్లో ఎందుకు జరుగుతుందంటే మన ఓపీ 150 కేసెస్ని మనం చేసే ఒక కెపాసిటీ ఉన్న ప్లేస్ అయితే చుట్టూతా లేదు కాబట్టి ఉన్న దానిలోనే కింద పార్కింగ్ ప్లేస్లో మేము దాన్ని ప్రస్తుతం రన్ చేస్తున్నామండి.
గత 5 ఏళ్లు ప్రజల కనీస అవసరాలు పట్టించుకునే వైకాపా ప్రభుత్వం మూగజీవాల మీద కూడా కనికరం చూపించలేదు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాదాపు 5 కోట్ల వ్యయంతో గుంటూరులో నిర్మించినటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని అందుబాటులో తీసుకేందుకు పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. దాదాపు కోటిన్నర వరకు బిల్లులు చెల్లించకపోవడంతో గుత్తేదారుడు ఈ బిల్డింగ్ని అలాగే వదిలేశాడు. దీంతో మూగజీవాలు కనీస వైద్యం అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. ఆసుపత్రిని వెంటనే అందుబాటులో తీసుకురావాలని చెప్పి కూడా స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.